హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక బిల్డింగ్ యొక్క జీ ప్లస్ బిల్డింగ్ యొక్క పూర్తిగా ఈ డ్రైన్ ప్లంబింగ్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. నేను చేసిన వర్క్ అంతా కూడా మీకు లైవ్లో అయితే చూపిస్తున్నా. ట్యూబ్ లెవెల్ ఎలా వేసుకోవాలి అని ఒక కామెంట్ చేయడం జరిగింది. అలాగే ఈ రెయిన్ వాటర్లో అంటే పీ డ్రాప్ వాడచ్చా లేదా బెండ్ వాడాలా, ఎల్బెండ్ వాడాలా అని మన కామెంట్ రావడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు వివరించబోతున్నా. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి అసలు శానిటరీ వర్క్ అంటే ఎలా చేసుకోవాలి, సిచ్యువేషన్ బట్టి మనం ఎలాగా ప్లాన్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అర్థమవుద్ది. పూర్తిగా అసలు బాత్రూమ్ యొక్క డ్రైన్ ప్లంబింగ్ ఎలాగా, కిచెన్లో డ్రైనేజ్ పైప్ ఎలా సెట్ చేసుకోవాలి, కిచెన్లో అసలు స్టక్ అవడానికి కారణాలు ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఎప్పుడైనా స్లాబ్ను ఒక గాలి కొట్టి పైప్ నడిపించినప్పుడు ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి అనేది కూడా చేశాను. అలాగే గ్రౌండ్ వర్క్ సంబంధించి కూడా పూర్తిగా మీకు, అలాగే అప్డేట్ వర్క్ మనం వర్క్ అనేది కూడా అప్డేట్ చేస్తూ ఉండాలి. సో దానికి సంబంధించిన విషయాలు కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆలస్యం వీడియో తెలిపోదాం. వెళ్ళిపోయే ముందు రిక్వెస్ట్ అనుకోండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం.
సో వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో ఇది జీ ప్లస్ టూ అనమాట. గవర్నమెంట్ సంబంధించిన స్థలాల్లో అంటే జగన్ కాలనీ అని ఇలాగా సెంటున్నర భూములు అయితే ఇచ్చారు కదా. ఇటువంటి మోడర్న్ గా బిల్డింగ్లు కట్టుకున్నప్పుడు ఈ వర్క్ అయితే మీకు హెల్ప్ అవుతుంది అనమాట. కింద పార్కింగ్ అయితే ఇచ్చారు. మీకు ఫస్ట్ రెయిన్ వాటర్ గురించి చెప్తాను. ఫస్ట్ ఫ్లోర్, అలాగే పైన సెకండ్ ఫ్లోర్ అనమాట. సో రెయిన్ వాటర్ అవుట్స్ అయితే లైన్ చేసాం అనమాట. దానికి కారణం అంటే ఫస్ట్ ఫ్లోర్ లో టైల్స్ కానీ గ్రానైట్ కానీ వేసుకుంటే లుక్ అనేది పాడకుండా ఉండడం కోసం మనం అవుట్ సైడ్ అయితే లైన్ చేసాం. సెకండ్ ఫ్లోర్ టాప్ లో ఒక పాయింట్ అయితే పెట్టామండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో ఒక పాయింట్ అయితే పెట్టాం. చూసారు కదా, ఫస్ట్ ఫ్లోర్ లో లైన్ తీసుకొచ్చి కింద ఫిట్టింగ్ తక్కువ పడేలాగా మనం చూసుకోవాలండి. సో అక్కడ ఎలబెండు మళ్ళీ ఎలబెండు మళ్ళీ ఇంకా ఎలబెండ్ పడకుండా డైరెక్ట్గా పైనుంచి వచ్చే లైన్కి ఫార్టీ ఫైవ్ వేసి మనం కింద ఎలబోని క్రాస్ చేసి దాంట్లోకి నప్పించాం అనమాట. ఖచ్చితంగా ఇలా కలెక్షన్ వచ్చినప్పుడు డోర్ అయితే యూజ్ చేయాలి. మనకి ఏమైనా గప్పుకుంటే పోతే స్టక్ అయితే క్లీన్ చేసుకుంటే ఒక ఆప్షన్ అనమాట అది. సో అలాగే మనకి ఈ రెయిన్ వాటర్ అలాగే ఈ రెయిన్ వాటర్ ఫ్లో ట్రాప్ పెట్టినప్పుడు కొంతమంది గుమ్మాలకు దగ్గర పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాగే ఈశాన్యం అంటే దూరంగా ఈశాన్యంలో ఈశాన్యం పెడితే వచ్చే లాభాలేంటి, గుమ్మానికి దగ్గర పెడితే వచ్చే నష్టాలేంటి అనే ఫస్ట్ ఫ్లోర్ లో ఇప్పుడు కూడా చూడండి మనకి గుమ్మం అయితే కనబడుతుంది కదా. చాలా మంది ఈ గుమ్మం దగ్గర పాయింట్ పెట్టేస్తారు అనమాట. అంటే టాప్ మేస్టర్ పెట్టారని ఆ పాయింట్ పెట్టేస్తారు. ఇక్కడ ఏంటంటే పెట్టారు కానీ మేము పూడిపిచ్చేసాం. పూడి ఈశాన్యంలో ఈశాన్యంలో మనం ఈ ఫ్లో ట్రాప్ అయితే పెట్టారనమాట. ఇక్కడ ఎల్బెండ్ అయితే వాడామండి. సో కొన్ని చోట్ల పీ ట్రాప్ అయితే యూజ్ చేస్తాం కదా రెయిన్ వాటర్లో. దానికి కారణం ఏంటంటే కింద మనకి గ్రౌండ్ వర్క్లో సెప్టిక్ ట్యాంక్ కలెక్షన్ వచ్చినప్పుడు దానికి కలుపుకునే అవకాశం ఉండదు అనమాట. దానివలన ఇక్కడ ఖచ్చితంగా పీ ట్రాప్ అయితే యూజ్ చేయాలి. ఇక్కడ మనకు కింద గ్రౌండ్లో అయితే అవకాశం అయితే బాగానే ఉంది, అందుకని మనం పైన నాలుగు ఎలబెండ్ అయితే యూజ్ చేస్తాం ఫ్లో ట్రాప్ కింద. అలాగే సెకండ్ ఫ్లోర్ కూడా చూపిస్తాను కదా మీకు, ఆ పాయింట్ అయితే యూజ్ చేసాం.
సో ఇప్పుడు కిచెన్లోకి అయితే వచ్చేసామండి. సో చూసారు కదా, కిచెన్లో ఫ్లోర్ ట్రాప్ పెట్టి దక్షిణం వైపుకి లైన్ చేసాం. చాలా మంది కిచెన్లో స్టక్ అవ్వడానికి కారణాలు ఏంటి అనేది కూడా మీకు ఇక్కడే చెప్తాను. స్లాబ్ లెవెల్ అనేది తూర్పు ఈశాన్యంకి వాలి ఉంటది, కానీ మనం ఈ కిచెన్ డ్రైన్ వాటర్ అనేది దక్షిణ పంపించాలి కాబట్టి దాని స్లోప్ అయితే చూసుకోవాలండి. చాలా మంది ఏంటంటే అక్కడ స్లోప్ అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనం స్పిట్ లెవెల్ అయితే యూజ్ చేస్తాం కదా, సో ఇక్కడ బాగా పనిచేస్తుంది. ఈ స్పిట్ లెవెల్ పెట్టి మనం దక్షిణ వైపు వాటర్ ఉండేలాగా రెండు అంగుళాలు ఫ్లోర్ ట్రాప్ కింద అల్మార్ల బిల్ల అయితే ఉంటాయి కదా, ఆ పిక్చర్ పెట్టుకొని మనం ఈ స్లోప్ లైన్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి ఈ కిచెన్ లో ఫ్లోర్ ట్రాప్ వాడినప్పుడు ఫ్లోర్ ట్రాప్ మీద మొక్క పెట్టామనుకోండి, ఆ డోర్ వస్తుందా లేదా అని ఒకసారి అయితే మనం చెక్ చేసుకోవాలి. కొన్ని కంపెనీలు ఫ్లోర్ ట్రాప్ లో మొక్కలు పెడితే కింద డోర్ రాదనమాట. అప్పుడు ఫ్యూచర్లో ఏమైనా తీయాల్సి వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇక్కడ మీకు కిచెన్ పైపు దక్షిణానికి అయితే నప్పించాను కదా, ఆ దక్షిణం వైపు చూడండి టీ ఒకటి పైన ప్లెయిన్ డమ్మీ ఒకటి వేసామన్నమాట. దాన్ని ప్లగ్ డమ్మీ అంటారు, లేకపోతే ఎస్డబ్ల్యూ డమ్మీ కూడా అనొచ్చు. సో ఇప్పుడు బాత్రూమ్ డ్రైన్ ప్లంబింగ్ గురించి అయితే మీకు చెప్తాను. సో ఇక్కడ ఆల్రెడీగా చేసామండి మీకు డ్రైన్ ప్లంబింగ్ అనేది. ఈ డ్రైన్ ప్లంబింగ్లో షూట్ అయితే మనం అరేంజ్ చేసాం. ఈ షూట్ అనేది sixty, forty, five D, three D, two D కూడా ఉంటాయన్నమాట. దాని గురించి నేను వివరంగా వీడియో అయితే చేశాను, మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, కావాలంటే ఆ వీడియో చూడొచ్చు, మంచి నాలెడ్జ్ అయితే వస్తుందన్నమాట. సో ఈ బాత్రూంలో మనం సిక్స్టీ అంటే పన్నెండు షూట్ అయితే వస్తుందన్నమాట. ఈ పన్నెండు మెజర్మెంట్ అనేది ఇక్కడ బాత్రూమ్ అయితే ఉత్తరానికి దక్షిణానికి వెడల్పు అనేది తక్కువగా ఉంది. దానివల్ల మేము ఏం చేస్తున్నామంటే దక్ష ఉత్తరం ఫేసింగ్ పెట్టుకుందాం, దక్షిణ ఫేసింగ్ పెట్టాం. దానికి కారణం ఈ దక్షిణ ఫేసింగ్ అనేది తొమ్మిది అంగుళాలు, ఇది వచ్చి ఉత్తరం అయితే నాలుగు గోడలు వచ్చింది, దక్షిణ ఫేసింగ్ అయితే తొమ్మిది అంగుళాలు గోడ వచ్చింది. ఆ తొమ్మిది అంగుళాల గోడలో ఒక నాంగలు అయితే చెక్కవలసి ఉంటుంది. సో చూసారు కదా, ఈ సిక్స్టీ షూట్ కోసం ఒక నాంగాలు చెక్కవలసి ఉంటుంది అనమాట. లేదంటే ఎదర షూట్ని ఎదరకు వచ్చేసి ప్లేస్మెంట్ తగ్గిపోద్ది. దానివల్ల మనం ఇలా బ్యాక్ సైడ్ ఒక నలభై అంగుళాలు లేదా సైడ్ నుంచి సైడ్ ముప్పై అంగుళాలు, హైట్ వచ్చి నలభై అంగుళాలు ఒక డొప్పలాగా అంటే ఒక సరుగులాగా మనం చెక్కాల్సి ఉంటుంది. అప్పుడు షూట్ అనేది వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు ఈ మనిషి కూర్చున్నప్పుడు ఎదర ప్లేస్మెంట్ అనేది కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇలా చిన్న బాత్రూమ్లు వచ్చినప్పుడు మనం ఇలా తొమ్మిది అంగుళాల గోడ అయితే మనం ఇలా సెట్ చేసుకోవచ్చు.
ఇక్కడ మనం బాత్రూంలో ఫ్లోర్ ట్రాప్కి మల్టీ ఫ్లోర్ ట్రాప్ అయితే యూజ్ చేసామండి. దానికి కారణం ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు మనం సెకండ్ స్టేజ్లోకి వచ్చాం అనమాట. చెప్పాను కదా మీకు ఇక్కడ సింగిల్ రూమ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనం ఇచ్చిన రెయిన్ వాటర్ పాయింట్ అనమాట అది. ఈ రెయిన్ వాటర్ పాయింట్లోకి washing machine wash basin line చేసాం. అంగుళం పాతి పైపు అయితే వాడామండి. సో చూసారు కదా, వాషింగ్ బేసిన్కి అయితే ఇలాగా కన్సీల్డ్ అనమాట. అలాగే వాషింగ్ మిషన్కి టీఏసి ఎల్బెండ్ వేసి లాంగల్ వాళ్ళ క్రాస్గా చేసాం అనమాట. సో ఇలాగా మనం స్లాబ్ కొట్టి మనకి పైప్ లైన్ వేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ గాలి క్లీన్ చేసి వాటర్ ప్రూఫ్ లిక్విడ్ అయితే అప్లై చేసి ఒకటి ఒకటి జిగిరి పలచడంతో ఆ గాలిని అయితే ప్యాక్ చేయాలి. స్లాబ్ ఎలా అయితే కొడతామో దాని స్టామినా తగ్గట్టుగా మనం చేయాలన్నమాట. రేపు పొద్దున ఫ్యూచర్లో లీకేజీలు రాకుండా ఉంటాయి.
సో ఇప్పుడు మీకు గ్రౌండ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు మీ పైప్ అయితే చూస్తాను కదా, అది వచ్చి సెప్టిక్ ట్యాంక్లోంచి వచ్చిన ఓవర్ఫ్లో పైప్ అనమాట. సెప్టిక్ ట్యాంక్లు అనేది మన పార్కింగ్లో ఇచ్చిన బాత్రూంలోనే ఉన్నాయి. దానికి మనం ఓవర్ఫ్లో అయితే ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఓవర్ఫ్లో అనేది పైపు ఏర్పాటు చేసిన తర్వాత దానికన్నా కనీసం అంగుళం లేదా రెండు అంగుళాల పల్లం ఉండేలాగా మనం మెయిన్ డ్రైనేజ్ పైప్ లైన్ అయితే ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించిన లెవెల్ అయితే వేస్తున్నాం. ఇక్కడ గుర్తుంచుకోండి, మన డ్రైనేజ్ పైప్ లెవెల్ అనేది పది అడుగులకి ఒక అంగుళం చొప్పున మనం వాటర్ అంటే తీసుకెళ్ళాలి. వేస్ట్ వాటర్ వెళ్ళాలో అటు డౌన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ వెళ్ళిన తర్వాత మనం ఆ లెవెల్ని పాయల్ కింద వేసుకొని ఆ సప్టా కింద అనమాట దాన్ని బెడ్ సపోర్ట్ అయితే ఇవ్వాలి. ఖచ్చితంగా మనం ఫార్టీ ఫైవ్ మెటల్ ఉంటే ఫార్టీ ఫైవ్ మెటల్తో వేసుకోవచ్చు, కాంక్రీట్ ఉంటే కాంక్రీట్తో పూసుకోవచ్చు. సో మనం ఇలా చేసిన తర్వాత ఈ ఓవర్ఫ్లో అనేది ఖచ్చితంగా మామూలుగా అయితే టీ వేసి టీ చిన్న ఒక అడుగు ముక్క అయితే పెట్టి మనం ఇది చేస్తాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే అవకాశం లేదు, బిల్లలు అయిపోయే అవకాశం లేదనమాట. అందువలన ఈ నాగ ఎల్బెండికి పైన కొంచెం కట్ చేసి మనం ఈ ఓవర్ఫ్లో పైప్ అయితే సెట్ చేస్తున్నాం. అది కూడా కనీసం ఒక పాతికి లేదా ఒక పాయింట్ వాటర్ ఉండేలాగా చూసుకోవాలి. దాన్ని బట్టి మనం మెయిన్ డ్రైనేజ్ అనేది అంగుళం కానీ చెప్పాను కదా, రెండు అంగుళం కానీ పల్లం ఉండేలాగా లైన్ చేసుకోవాలి. ఇక్కడ బాత్రూంలో ఫ్లోర్ ట్రాప్ అయితే ఇస్తున్నాం కదా, దానికి ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ సంబంధించిన వాటర్ ప్రూఫింగ్ పైప్ అయితే ఒకటి ఉంటుంది, బ్లూ పైపు. ఆ బ్లూ పైప్ని దాంట్లో ఇంజెక్ట్ చేయాలన్నమాట. సో ఎప్పుడైనా ఫ్యూచర్లో లీక్ అయితే ఆ లీక్ అయిన వాటరు ఈ పార్కింగ్ ఏరియాలో ఉన్న బాత్రూంలో ఫ్లోర్ ట్రాప్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మ్యాన్ హోల్కి, రెండో మ్యాన్ హోల్కి ఈ పైప్ని అయితే కట్ చేస్తున్నాం. మనకు పన్నెండు అంగుళాల చొప్పున ఇక్కడ చామర అయితే ఇచ్చాము. ఆ ప్రకారంగా నీట్గా సగం ఉంచి సగం కట్ చేస్తాం అనమాట. వర్క్లో ఎప్పుడు కూడా ప్రతిదానికి మిషన్ అయితే ఉండడం మంచిదండి. పని అనేది చాలా స్పీడ్గా అవుద్ది. లేదంటే పని స్లోగా అవుతూ ఉంటే రోజులు గడిచిపోతే మనకు ఒప్పుకున్న లేబర్కి మనకు మిగలకపోవచ్చు కూడా. సో చూశారు కదా, ఇలాగ ఫినిషింగ్ అయితే చేసేసాం. ఈ బెడ్ మీద పైప్ వేసి చుట్టూరు కూడా సున్నం అయితే రాసుకోవాలండి. ఇక్కడ బాత్రూంలో చూపిస్తాను, మీకు చూపించాను ఇందాక చెప్పాను కదా నేను. సో అలాగా మనం నాడాప్ కట్ చేసింది దానికోసమే అలా పెట్టి మనం ఎంసీలు పెట్టేసుకోవాలి. సో ఇది అప్డేట్ వర్క్ అనమాట, కొత్తగా నేర్చుకోవాల్సిన పని. అలాగే ఇక్కడ కమోడ్ అనమాట. కమోడ్ ఎంతవరకైనా పద్నాలుగు పెట్టి పెట్టేశారు. దానివల్ల ఏమైందంటే మనిషి కూర్చున్నప్పుడు తొల్లని తగిలేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే ఫార్టీ ఫైవ్ వేసి సైడ్ లాగాం, అంటే పద్దెనిమిది అంగుళాలు పెట్టాం, దీన్ని వెనకే పెట్టాం అనమాట. అలాగే చూసారు కదా, కింద ఓవర్ఫ్లో పైపు, పైనేమో bathroom pipe. So man hole finishing ఏదనమాట. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. నేను ఏమైనా విషయాలు మర్చిపోయినా కానీ మీరు కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ కిచెన్ పైప్ అయితే కనబడుతుంది కదా, వైట్ పైప్ అనేది, ఇది కిచెన్ డ్రైన్ పైప్ అనమాట. కిచెన్లో పైనుంచి వచ్చిన లైన్కి మనం కింద నాలుగు రెండు రిడ్యూస్ చేసి నాలుగు ఎల్బో వేసి లైన్ అయితే నడిపించామన్నమాట. ఇలా చేసుకుంటే మనకి బిల్డింగే కాదండి, మూడు నాలుగు బిల్డింగ్లే కానీ అపార్ట్మెంట్లే కానీ ఇలా చేసుకుంటే స్టక్కింగ్ అవకాశాలు తక్కువగా ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా స్టక్ అయ్యే అవకాశాలు ఉండవు. మనం కింద రెండున్నర వేసాం అనుకోండి, ఆ రెండున్నర పైపు స్టక్ అయిపోతూ ఉంటుంది. రేపు పొద్దున్న అత్తమాను మనకు పిలుస్తూ ఉంటారు.
ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి ఫోన్లు వస్తూ ఉంటాయి, సార్ స్టక్ అయిపోయింది లైన్ అని. సో ఇక్కడ రైన్ వాటర్ అయితే చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫ్లోర్లో రైన్ వాటర్ ఇలా వేసామన్నమాట. చెప్పాను కదా ఫస్ట్ గుమ్మం దగ్గర బెజ్జి వేస్తే పూర్తి చేసాం అనమాట. సో మనం వేరేగా బెజ్జి వేయించి ఈశాన్యంలో బెజ్జి వేయించి ఈశాన్యంలో ఈశాన్యంలో వేయించాలన్నమాట. అంటే ఆ ఏరియాకి సంబంధించిన ఈశాన్యం పాయింట్లో మనం పాయింట్ వేసి దానికి రెయిన్ వాటర్ ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోర్ ట్రాప్ కింద ఫిట్ చేసామన్నమాట. ఇక్కడ ఎల్బెన్ వాడాం, కింద మనకి పీ ట్రాప్ వాడే అవకాశం ఉంది కాబట్టి దాని గురించి ఇప్పుడు మీకు చెప్తున్నాను. చూసారు కదా, ఈ పీ ట్రాప్ అయితే అవకాశం ఉంది అంటే మనం నాంగలు పైప్కి ఎలబో ఇచ్చి ఎలబోకి టీ ఇచ్చి ఆ టీని పీ ట్రాప్ మీద పెడతాం అనమాట. ఆ పీ ట్రాప్కి ఒక ముక్కు ఇచ్చి మ్యాన్ హోల్లో కలిపేస్తాం. దానివల్ల స్మెల్ అనేది ఆఫ్ చేయబడుతుంది అనమాట. కింద మనం గ్రౌండ్లో ఈ బాత్రూమ్ ఓవర్ఫ్లో అయితే కలిపాం కదా, ఆ స్మెల్ అనేది ఆగిపోద్ది. అలాగే ఇక్కడ మనం గ్రౌండ్ వర్క్లో ఏమి ఇచ్చినా కానీ సాధ్యమైన వరకు పీ ట్రాప్ ఇచ్చుకోవడం బెస్ట్ అండి. సో చూసారు కదా చామర్ పించింగ్ అనేది, ఒకటేమో రెయిన్ వాటర్, ఒకటేమో bathroom sorry kitchen drain pipe, ఒకటేమో ఈశాన్యం నుంచి చూసారు కదా పాయింట్ అనేది లాగాం. అంటే ఈ ఏరియా సంబంధించిన టైల్స్ వేసిన ఫ్లోరింగ్ చేసిన ఆ వాటర్ ఫ్లో ట్రాప్ అనేది అవసరం కదా, ఇక్కడ కూడా మనం పీ ట్రాప్ అయితే యూజ్ చేసాం. ఈశాన్యం వాళ్ళకి ఫ్లోరింగ్ వాటర్ అయితే పెడతారు, దానికి సంబంధించిన ఫ్లో ట్రాప్ అనమాట. ఇది కూడా మనం పీ ట్రాపే యూజ్ చేసాం.
మనం ఎన్ని కలెక్షన్ కలిపినా లోనకి బయటికి మట్టికి ఒక పైపు ఉండేలాగా చేసుకోవాలండి, అప్పుడే లుక్ అనేది బాగుంటుంది.